హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. మా అల్లూరు భక్తాంజనేయ స్వామి వారి దేవాలయంలో క్షీరాబ్ది ద్వాదశి రోజున పిండి ప్రమిదలతో దీపాలు వెలిగించాలని అయితే అందరం అనుకున్నాము. అనుకున్నట్లుగానే ఎవరికి తోచినట్లుగా వాళ్ళం ఇంటి దగ్గరే పిండితో ప్రమిదలను అయితే చేసుకొని రావడం అయ్యింది. సాయంత్రం పూట ఎవరి ఇళ్లలో వాళ్ళం తులసి కోట వద్ద దీపాలు వెలిగించుకొని గుడి దగ్గరకు వచ్చామన్నమాట. ఇక్కడ తులసి ఉసిరి కొమ్మను పక్క పక్కన పెట్టేసి చుట్టూరా పిండి ప్రమిదలతో దీపాలు వెలిగించి కాసేపు పాటలు భజనలాగా చేశాము. క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి చెట్టుకు ఉసిరి చెట్టుకు కళ్యాణం కూడా జరిపిస్తారు. ఎందుకంటే కృతయుగంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసిన రోజు కనుకనే క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. అమృతం కోసం పాల సముద్రాన్ని చిలికారు కనుక దీనినే చిలుక ద్వాదశి అని కూడా అంటారన్నమాట.
రఘువంశ సోమ మంగళమో సంగర భీమ సద్గుణధామ సంగర భీమ.
లోకాభిరామం శ్రీరామం భూయో వీరం శ్రీమంగళం దేశరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పతే ఆంశృణ్వంతవ్యస్య శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి, ఆవాహయామి, సువర్ణగతి సింహాసనం సమర్పయామి, అసుదాసం సమర్పయామి.
శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున తులసి బృందావనానికి వస్తారని ప్రతీది. సూర్యాస్తమయం అనంతరం ఆడవాళ్ళందరూ తులసి కోటలో శ్రీ మహావిష్ణువు ప్రతిమని ఉంచి ఆచరించే వ్రతం వలన ఐదోతనం ప్రాప్తించి సుఖ సంపదలు కలుగుతాయని నమ్ముతారు. అంతేకాకుండా ఈ తులసి ఉసిరి ప్రాధాన్యత సైంటిఫిక్ పరంగా కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. హైందవ ధర్మంలో తులసి ఉసిరికి ఇంత ప్రాముఖ్యత ఇవ్వడం వెనుక కేవలం ఆధ్యాత్మిక కారణాలే మాత్రమే కాకుండా ఆరోగ్యపరమైన రహస్యాలు కూడా ఉన్నాయి. చలికాలం ప్రారంభంలో శరీరానికి వచ్చే కఫ వాత దోషాలను తగ్గించి రోగనిరోధక శక్తిని పెంచే ఔషధ గుణాలు ఈ రెండింటిలో పుష్కలంగా ఉన్నాయి. అందుకే ఉసిరికాయలతో కూడిన నీటితో స్నానం చేయడం, ఉసిరి చెట్టు కింద దీపారాధన చేయడం విశేష ఫలాన్ని ఇస్తాయన్నమాట. ఈ క్షీరాబ్ది ద్వాదశి కథలో అంబరీషుడి ధర్మంతో కూడినటువంటి కథ చెప్పడం అయ్యింది. అది ఏంటనగా, క్షీరాబ్ది ద్వాదశి వ్రతం ఆచరించిన వారిలో అంబరీషుడు అగ్రగణ్యుడు. ఆయన వ్రత నియమాలు ఎంత కఠినంగా ఉండేవో చెప్పేటువంటి కథ ఇది. పూర్వకాలంలో భగవంతుని మహాభక్తుడైన అంబరీష మహారాజు కార్తీక ద్వాదశి నాడు ఉపవాస దీక్షను ఆచరించి ద్వాదశి గడియలు ముగిసేలోపు వ్రతం చేయాలని సంకల్పించుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో మహాకోపిష్టి అయిన దుర్వాస మహర్షి అతని అతిథిగా వచ్చారు. దుర్వాసుడిని గౌరవంగా ఆహ్వానించిన అంబరీషుడు భోజనానికి ముందు నదీ స్నానం చేసి రమ్మని కోరాడు. మహర్షి వెళ్ళిన తర్వాత పారణకు కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది.
ఒక అతిథి భుజించకుండా తాను భుజించడం రాజధర్మానికి విరుద్ధం. కానీ ద్వాదశి గడియలు దాటిపోతే వ్రతఫలం దక్కదు అని ధర్మ సంకటంలో పడిన అంబరీషుడు పండితులతో చర్చించి అతిథిని గౌరవించినట్లు అవుతుంది, వ్రతఫలం దక్కుతుంది అనే ఉద్దేశంతో తులసి తీర్థాన్ని స్వీకరించాడు. స్నానం ముగించుకొని వచ్చిన దుర్వాస మహర్షి తాను భోజనం చేయకముందే రాజు తీర్థం స్వీకరించడం చూసి ఆగ్రహంతో తన జటను నేలకు కొట్టి అందులో నుంచి ఒక రాక్షసిని సృష్టించి రాజును దహించమని ఆజ్ఞాపించాడు. అంబరీషుని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు తన ప్రియ ఆయుధమైన సుదర్శన చక్రాన్ని పంపారు. సుదర్శన చక్రం కృత్యను దహించి దుర్వాస మహర్షిని తరిమింది. భయభ్రాంతుడైన దుర్వాసుడు త్రిమూర్తుల వద్దకు పరుగెత్తిన రక్షణ లభించలేదు. చివరకు అంబరీషుడే రక్షించగలడని తెలిసి రాజు కాళ్ళపై పడ్డాడు. అది చూసిన అంబరీషుడు వెంటనే సుదర్శన చక్రాన్ని శాంతింపజేశాడు అనేది ఈ కథ వృత్తాంతం. ఈ కథలోని సారాంశం ఏంటి అంటే, ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, దీక్ష, అతిథి మర్యాద ఎంతో పవిత్రమైనవో తెలుస్తుంది. దుర్వాసుడు అంబరీషుని భక్తికి మెచ్చి సంతోషించి ఈ కథ విన్న చదివిన క్షీరాబ్ది ద్వాదశి వ్రతఫలం లభిస్తుందని అనుగ్రహించారు. క్షీరాబ్ది ద్వాదశి రోజున లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో పూజించి తులసి కళ్యాణం జరిపించడం ద్వారా వారి అనుగ్రహాన్ని, అపారమైన పుణ్యఫలాన్ని, ఆరోగ్య సౌభాగ్యాలను పొందగలుగుతాం. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో దీపాలను వెలిగించడం అయితే జరిగింది. ఇది ఇలా ఉండగా కార్తీక పురాణంలోని ఆరవ అధ్యాయం గురించి ఈరోజు తెలుసుకుందాము. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా చెప్తున్నారన్నమాట. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధము నీటితో భక్తిగా పూజించినచో అట్టి వారికి అశ్వమేధ యాగము చేసినంత పుణ్యము దక్కును. అటులనే ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయమునందు దీపారాధన చేయునో వారికి కైవల్యము ప్రాప్తించును. దీపాదానము చేయుట కొరకు పత్తిని స్వయముగా తానే శుభ్రపరిచి వత్తులను చేయవలెను. వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిద వలె చేసి వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానమియ్యవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవచ్చు. ఈ ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారంతో వత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునికే ఇది కూడా దానము చేసిన బ్రాహ్మణునికే ఇది కూడా దానము చేసిన బ్రాహ్మణునికే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మోక్షప్రాప్తి కూడా కలుగును. దీపాదానం చేయువారు ఇట్లు వచింపవలెను. అది ఏమనగా సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వ సంపత్సుఖవహం దీపాదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రము చేసి దీపాదానం చేయవలెను. దీని అర్థమేమనగా అన్ని విధముల జ్ఞానం కలుగజేయునదియు సకల సంపదలు నిచ్చుదయగును ఈ దీపాదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థం. ఈ విధముగా దీపాదానము చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైనను భోజనమిడి దక్షిణ తాంబూలము నివ్వవలెను. ఈ విధముగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖింతురు. దీనిని గురించి ఒక ఇతిహాసం కలదు. దానిని వివరించెద నాలకింపుడుమని వశిష్ఠుడు జనకునితో ఇట్లా చెప్పసాగెను. లుబ్ధ వితంతువు స్వర్గమునకేగుట అనేది ఒక కథ ఉంటుంది. దానిని గురించి వశిష్ఠుడు జనక మహారాజుకు వివరించెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఆరవ అధ్యాయము ఆరవ రోజు పారాయణము సమాప్తం.